కింద
ఏవావరుంధే మౌంజీ భవతి ఊర్ధ్వై మున్యాః ఊర్ధ్వమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యసత్వమేధత్ సమృద్ధ్యై ప్రసాద సిద్ధిరస్తు.
సాధు సీను సీను కవరి సీను.
అలాగే అర్చకులతో అక్కడ ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా బాగుంది. చాలా చాలా విశి విశి విశిష్టత చాలా నాకు విశిష్టత నాకు కలిగిందండి. చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. అండ్ అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏ మూవీ మూవీ రాబోతుంది సార్? అదే.
నెక్స్ట్ సంబరాల ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అది అదొకటి జ- జరుగుతుంది షూటింగ్. సో అది నెక్స్ట్ అదే అండి.
సార్.
పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్ నేను ఈ క్షణంలో బతికే మనిషి అండి. రేపు పొద్దున ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేశాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకు. మనకి మీకు తెలుసా? మీకు మీరు రేపు పొద్దున్న మీ టీ- మీ పనిచేసే టీవీ మీరు రోడ్ రావచ్చు కదా, చెప్పాను కదా. చూద్దాం.
ప్రత్యేకించి రావాలని రాజకీయాల్లోకి కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే ఆసక్తి ఉంది.
ప్రస్తుతం ప్రస్తుతానికి అయితే ప్రస్తుతానికి అయితే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను నలుగురికి సహాయం చేయగలను చేయగలను లేదా అని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి, సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగారు క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను, అంత ఈజీ కాదు పాలిటిక్స్ అనేది. చదువుకోవాలి, చాలా చదువుకోవాలి.
జనాల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి చాలా ముఖ్యం. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడానికి నేను ఉన్నాను. సో అది తీసుకుంటాను.
ఇంతకుముందు మీరు కామిక్ రోల్స్లో బాగా ప్రేక్షకులకు అలరించారు. ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి గల కారణం?
ఏమైనా తప్పు ఉందండి
తప్పు లేదండి, ఏదన్నా అంటే ఇదే జోనర్లో వెళ్ళాలి.
సార్? లేదు, బేసిక్లీ ఏమైందంటే నాకు నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి. నేను కూడా కొద్దిగా చూసుకొని చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రోల్స్ చేస్తాను, అంతే తప్పించి ఇంకేం లేదు.
ఓకే సార్, మొత్తానికి అహోబిలం ఎలా ఉంది?
అదిరిపోయింది, అహో అన్నట్టుంది నాకు నిజంగా. అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యాను.
మొత్తానికి మన జనసేన నాయకులు అయితేమి, ఇక్కడ అభిమానులు అయితేమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు? అంతా బాగానే ఉంది.
నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నారండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాను.
మీ రాబోయే సినిమాలో ఏమైనా అహోబిలంలో ప్రత్యేక పాత్రలు ఏమైనా సన్నివేశాలు
లేదండి, యాక్చువల్లీ పెట్టుకో పెట్టుకోవచ్చు, బట్ కథలో కుదరాలి కదండి.
పెట్టుకోవచ్చా?
కథలో కుదరకపోతే పెట్టుకుని మరి ఏం లాభం? సో.